Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దాని గురించి అయితే తెలుసుకుందాం. Engagement of law clerk cum research associates గురించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి నైంటీ ఫ్రెండ్స్. తొంభై పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అండ్ ఇది చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ బేస్డ్ రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఈ నోటిఫికేషన్ టర్మ్ వచ్చేసి twenty twenty five to twenty twenty six వరకు. అండ్ మంత్లీ చూసుకున్నట్లయితే salary eighty thousand per month అయితే పే చేస్తారని చెప్తున్నారు. ఇది పర్మనెంట్ అయితే అవుతాయనేసి వీళ్ళు అయితే చెప్పట్లేదు. ఖచ్చితంగా ఇది కాంట్రాక్ట్ బేస్ అయితే ఉంటుందనేసి చెప్తున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే లా గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు అయితే వీళ్ళు ఎలిజిబుల్ కాదనేసి చెప్తున్నారు. కంప్లీట్ అయిపోవాలి అప్లికేషన్ డేట్కి అయితే అని చెప్పేసి చెప్తున్నారు. అంటే సెకండ్ ఇంకొక క్రైటీరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్రైటీరియాలో చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేట్ కోర్స్ ఎవరైతే చేస్తారో దాంట్లో ఫిఫ్త్ ఇయర్ చదివే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే త్రీ ఇయర్ ఇంటిగ్రేట్ కోర్స్ చేస్తున్న వాళ్ళు థర్డ్ ఇయర్ చదివే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాలి and maximum thirty two years అయితే ఉండాలి సెవెంత్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి. మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకున్నట్లయితే త్రీ పార్ట్స్లో సెలక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. ఫస్ట్ పార్ట్లో మల్టిపుల్ చాయిస్ బేస్డ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పార్ట్ పార్ట్ టూలో చూసుకున్నట్లయితే రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. పార్ట్ త్రీలో చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ సెలక్షన్ ప్రొసీజర్ అనేది నెంబర్ ఆఫ్ అప్లి అప్లికెంట్స్ బట్టి కూడా మారడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ టెస్ట్ సెంటర్లు చూసుకున్నట్లయితే టోటల్ ట్వంటీ త్రీ సెంటర్స్ అయితే అక్రాస్ ఇండియా అయితే ఉన్నాయనేసి చెప్తున్నారు. మనకి చూసుకున్నట్లయితే విశాఖపట్నం ఉంది ఫ్రెండ్స్, అండ్ హైదరాబాద్ కూడా ఉంది మనకి దగ్గరలో. ఇంకా మిగతా లొకేషన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి నైన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న డేట్ ఆఫ్ ఎగ్జామినేషను. ఆ ఎగ్జామ్ అయిన తర్వాత టెన్త్ మార్చ్న కీ అయితే అప్లోడ్ చేస్తారనేసి వీళ్ళు చెప్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. దానికి ఎట్లా చేయాలి అండ్ అప్లై అయితే W W dot S C I dot G O V dot ఇన్లో అయితే చేయాలి. ఫోర్టీన్త్ జనవరి నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ నోటిఫికేషన్ ఎవరికైనా కావాలంటే నా టెలిగ్రామ్ ఛానల్లో నేను ఇది అప్లోడ్ చేస్తాను. ఎవరైనా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అండ్ లాస్ట్ రోజు వచ్చేసి సెవెంత్ ఫిబ్రవరి అనేది లాస్ట్ లాస్ట్ రోజు ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్.